ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. రేపు మంగళవారం వారం, అందులోను అష్టమి కాబట్టి చాలా పవర్ఫుల్. రేపు మీరు 5 రూపాయల పిల్లలతో రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీకున్నటువంటి అష్టదరిద్రాలన్నీ పోయి ఆ అష్టలక్ష్ముల యొక్క అనుగ్రహం తోటి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ 5 రూపాయల బిల్ల పరిహారం అనేది ఈ అష్టమి రోజున అలాగే మంగళవారానికి సరి సమానమైనటువంటి పరిహారంగా మనకు శాస్త్రాల్లో చెప్పడం అనేది జరిగింది. ఈ 5 రూపాయలుతో ఈ పరిహారం చేయడం వల్ల 5 కోట్ల అప్పు ఉన్నా సరే తీరిపోయి మీ ఇంటి లోపలికి డబ్బు అనేది వస్తూనే ఉంటుందన్నమాట. ఒక్క మాటలో చెప్పాలంటే ఒకరి దగ్గర నుంచి అప్పు తీసుకున్న స్థాయి నుంచి ఒకరికి అప్పు ఇచ్చే స్థాయికి ఎదుగుతాము అంటే అష్టలక్ష్ముల అనుగ్రహం తోటి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మనం పట్టిందల్లా బంగారమవుతుంది, బాగా కలిసి వస్తుంది. ఒక 5 రూపాయల బిల్ల ఏంటంటే ఆ యొక్క తలరాతనే మార్చేటటువంటి శక్తి ఈ 5 రూపాయల బిళ్లకు ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే రాత్రికి రాత్రే మీ అదృష్టం ఎలా ఉంది ఏంటి అనేది మీరే పరీక్ష చేసుకుంటే దాని యొక్క ఫలితం అనేది చూసి మీరు ఆశ్చర్యపోతారు అన్నమాట. అంత అద్భుతంగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. 5 అంటే అదృష్ట సంఖ్య, 5 అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి సంఖ్యను మాట. అంటే 5లో లక్ష్మీదేవి కలిసి ఉంటుందని చెప్పుకోవచ్చు అన్నమాట. మనకి సంఖ్యాశాస్త్రం ప్రకారము ఈ 5 అనేటటువంటి నెంబర్కి చాలా ప్రాముఖ్యత ఉంది. చాలామంది ఏంటంటే ఈ నెంబర్లు రాసుకొని పర్సులో కూడా పెట్టుకుంటా ఉంటారన్నమాట. కొంతమంది లక్కీ నెంబర్స్గా, కొంతమంది ఇట్లా ఏంటంటే ఏంజల్ నెంబర్స్ లాగా రకరకాలుగా ఏంటంటే ఇలా వాడుతూ ఉంటారు. ఇలా చేయటం వల్ల ఏంటంటే వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు, కష్టాలు ఇలా అంటే ఎంత సంపాదించినా కూడా కలిసి రాకపోవటము అంటే చేసే కష్టం చేస్తానే ఉంటాము, శ్రమ చేస్తానే ఉంటాము, చెమట ఊడ్చి సంపాదిస్తూనే ఉంటాము. కానీ మనం కష్టపడితే ఎంత చెమటైతే చిందిస్తామో అంత కష్టపడినటువంటి సొమ్ము ఏంటంటే నీటికి లాగా ఈజీగా ఖర్చు అయిపోతా ఉంటది అన్నమాట. అంటే సంపాదించటం ఎంత కష్టమో దాన్ని ఖర్చు చేయటం అంత తేలిక అన్నమాట. ఒక్కొక్కసారి ఏంటంటే ఖర్చులు అనేవి మన కంట్రోల్లో ఉండవు, అదుపులో ఉండవు. ఒక్కొక్కళ్ళు ఇంట్లో కుటుంబంలో ఏంటంటే కొంచెం ఎక్కువగా ఖర్చు చేసే వాళ్ళు ఉంటారు. అలాంటప్పుడు కూడా ఆ కుటుంబంలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. ఆర్థికపరంగా అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి కూడా వస్తుందన్నమాట. ఆ అప్పులు ఏంటంటే అప్పు తీసుకోగానే సరిపోదు కదా, దానికి మళ్లీ వడ్డీలు అని చక్ర వడ్డీలని ఇలా కట్టుకునేసరికి వడ్డీలు తోటి గుర్రాలు కూడా పరిగెత్తలేవు అన్నమాట. అసలు కన్నా కూడా వడ్డీ ఎక్కువై కూర్చుంటుంది. దానికి ఏంటంటే చివరికి ఉన్నది కూడా అమ్ముకుని మనం అప్పు ఇచ్చినోళ్ళు అంటే ఎవరి దగ్గర అయితే తీసుకున్నామో వాళ్ళ కట్టాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి అలా ఏంటంటే ఈ అప్పులు ఉండి రేత్రి నిద్ర కూడా పట్టగా తన్నుకుంటారన్నమాట. ఎందుకంటే తెల్లారితే భయం ఎక్కడ వచ్చి అడుగుతారు.
ఎక్కడ గొంతు మీద కూర్చుంటారు అని చెప్పేసి భయం అన్నమాట. ఎంత చేసినా కూడా కనీస అవసరాలు కూడా సరిపోవు అన్నమాట. ఇట్లా ఏంటంటే మనకి ఉన్నటువంటి ఈ దరిద్రబాధలన్నింటినీ కూడా తొలగించి మన ఇంటి పరంగా బాగా కలిసి రావాలి. ఆ తల్లి యొక్క అనుగ్రహం అంటే మనం ఎంత చేసినా కూడా కష్టం ఒక్కటే కాదండి, ఎప్పుడు కూడా జీవితంలో కలిసి పాటు అనేది ముఖ్యం. అలాంటి కలుసుబాటు కోసం మనకు ఇలాంటి పరిహారాలు అనేవి చాలా అవసరం అన్నమాట. చాలా ఉపయోగపడతాయి. అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మనకు పుష్కలంగా దొరుకుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం గనుక మనకు దొరికినట్లయితే మనకి ఇలాంటి సమస్యల నుంచి చాలా తేలికగా బయటపడగలుగుతాము. లేదంటే చాలా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇది కొన్ని నియమాలతో చేసుకుంటే మనకు మంచి ఫలితం త్వరగా వస్తుందన్నమాట. రేపు మంగళవారం కాబట్టి చక్కగా అష్టమి మంచి రోజు కాబట్టి ఏంటంటే రేపు చక్కగా ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని అలాగే వాకిట్లో కూడా నీటితో శుభ్రంగా కడుక్కొని చక్కగా ఒక మంచి ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు కూడా చల్లుకొని అలాగే ఇంటిని కూడా కాస్తంత రాళ్ల ఉప్పు వేసి ఇంటిని కూడా తుడుచుకొని మీకు ఇంట్లో దీపారాధన చేసుకోండి. మంగళవారం కాబట్టి పప్పు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు, పప్పు వండకూడదు, ఎర్ర కందిపప్పు వండకూడదు. ఈ పప్పుల్లో మనకి ఎరుపు రంగు టమాటాలు ఇలాంటివి ఉంటాయి కదా, ఇవి కూడా ఎరుపు రంగులో ఉన్నటువంటి కూరగాయలు ఏవి కూడా ఉండకూడదు. పప్పు కూడా మనం వండితే ఏంటంటే అప్పులు, సమస్యలు, కష్టాలు అనేవి ఆ ఇంటి పరంగా ఎక్కువగా ఉంటాయన్నమాట. కాబట్టి మంగళవారం రోజున పప్పు కూరలు, పులుసులు, చారులు, పప్పుచారు అందులోకి వచ్చేటప్పటికి ఎరుపు రంగులో ఉండేటటువంటి టమాటాలని, ఎర్ర కందిపప్పుని, ఎరుపు రంగు వస్త్రాలని ఇలాంటివి ఏవి కూడా వండకూడదు, ధరించకూడదు. ఎరుపు రంగు బట్టలు, నలుపు రంగు బట్టలు కూడా ధరించకూడదు అన్నమాట. ఇలాంటి నియమాలు పాటించాలి. మాంసాహారం కూడా వండకూడదు, తినకూడదు. ఆడవారైతే చేయకూడని 5 రోజులు చేయమాకండి. మీ ఇంట్లో మీ భర్త చేస్తే మీ భర్త చాతన అయినా చేపించొచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఇక ఇలాంటి నియమాలు పాటిస్తా ఈ పరిహారం అనేది మీరు ఉదయం పూజ చేసినప్పుడు కానీ లేదా సాయంత్రం సంధ్యా సమయంలో కానీ చేసుకున్న మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. ఇంకా మంచి ఫలితం కోసం మీరు ఏంటంటే సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోవడానికి ప్రయత్నించండి. అంటే 6 దాటిన తర్వాత చేసుకోండి, మీకు ఇంకా మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. దీనికి వచ్చేటప్పటికి 5 రూపాయలు కావాలి. 5 రూపాయల బిల్లలు వచ్చేటప్పటికి 4 కావాలన్నమాట. అలాగే మనకు పసుపు కూడా కావాలి. పసుపు అంటే మనం వంటల్లో వాడేటువంటి పసుపు కాకుండా పూజలకు వాడుకుంటాం కదా, ఆ పసుపును తీసుకోండి. ఆ పసుపును తీసేసుకొని చక్కగా ఒక గిన్నెలోకి వేసుకొని అందులో కాస్తంత రోజు వాటర్ కానీ లేకపోతే గంగాజలం కానీ వేసేసి చక్కగా పేస్ట్ లాగా కలిపేసేయండి. ఆ పేస్ట్ ని మీరు ఏం చేస్తారంటే 5 రూపాయల బిల్లలు 4 తీసుకోవాలి. అంటే నాలుగైదులంతా 20 అంటే సరి సంఖ్య అన్నమాట. అంటే 20 అనేది కూడా మనకు అదృష్ట సంఖ్యగా చెప్పవచ్చన్నమాట. అంటే నాలుగు దిక్కుల నుంచి వచ్చేటటువంటి సమస్యలను తీసేసి మనకి బాగా కలిసి రావడానికి, నాలుగు దిక్కుల నుంచి మనకు మూసుకుపోయిన దాన ద్వారాలు తెరిపించడానికి ఇక్కడ 4 తీసుకున్న మనం 5 రూపాయల బిల్లలు ఒక దిక్కుకి ఒక్కొక్క బిల్ అన్నమాట అట్ల తీసుకోవాలి. అలా తీసేసుకుని ఏం చేస్తారంటే ఆ 5 రూపాయలు పిల్లల్ని ఈ పసుపు పేస్ట్ అనేది ఉంటుంది కదా, ఆ పసుపు పేస్టులో చక్కగా ముంచేసేయండి. అంటే 5 రూపాయలు బిల్లా మొత్తానికి కూడా ఆ పసుపు పేస్టు అనేది చక్కగా పట్టాలి. అలా చేసిన తర్వాత ఇంకా మీకు అవకాశం కుదిరితే దానికి కొంచెం కుంకుమ బొట్లు కూడా పెట్టేసేయండి. ఇంకా 5 రూపాయల పిల్లలకు నాలుగింటికి బొట్లు పెట్టేసేయండి. అది పెట్టేసేసి మీరేం చేస్తారంటే దీపారాధన చేసినప్పుడు దేవుడి దగ్గర ఈ 5 రూపాయల పిల్లలు ఉంటే కదా, వీటిని ఒక తమలపాకు మీద కానీ లేకపోతే ఒక ప్లేట్లో కానీ పెట్టేసేయాలి. మీరు ఆ దీపం ముందల అంటే దీపారాధన చేసినప్పుడు ఈ దీపం దగ్గర దేవుడు దగ్గర ఈ ప్లేటును లేదా ఈ తమలపాకులను 5 రూపాయలు బిళ్ళలను మనం పసుపులో ముంచాం కదా, వాటిని అక్కడ పెట్టేసేయాలి. పెట్టేసేసి మీకు మనసులో ఏదైతే సంకల్పం ఉంటుందో ఆ సంకల్పం చెప్పుకోండి. మా అప్పులు తీరిపోవాలి, మాకు బాగా కలిసి రావాలి, మేము కూడా బాగా సంపాదించుకోవాలి, మేము కూడా ఒక స్థాయిలోకి రావాలి, ఒక మంచి ఇల్లు కట్టుకోవాలనో ఒక బండి కొనుక్కోవాలనో అమ్మ తల్లి మాకు పెద్ద పెద్ద కోరికలు ఏమీ లేవమ్మా, అన్ని ఉన్న వాళ్ళకి అన్నీ ఇస్తున్నావు కానీ మాలాంటి వాళ్లకు మాత్రం ఎందుకు ఇట్లా ఏడిపిస్తున్నావు తల్లి, నీ యొక్క కరుణాకటాక్షాలు మా మీద కూడా చూపించమ్మా, మా ఇంటికి కూడా నువ్వు మా మీద నీ దయ చూపించమ్మా, లేచిన దగ్గర్నుంచి ఎంతగానో కష్టపడుతున్నాం, ఎంతగానో చాకిరి చేస్తున్నాము, బయటికి చెప్పుకున్నా కూడా అర్థం చేసుకునే వాళ్ళు కూడా మా బాధను ఎవ్వరూ లేరు. నా బాధను తల్లివి నువ్వు తప్ప ఎవరు అర్థం చేసుకుంటారు అమ్మ అని చెప్పేసేసి కన్నీళ్లతో మీ యొక్క కష్టాన్నంతటినీ కూడా గుర్తు చేసుకొని ఆ తల్లికి చెప్పుకోండి. మా సమస్యలన్నీ నువ్వు తలుచుకుంటే ఎంతమ్మ తల్లి చిటికెలను మా సమస్యలు తీసేస్తావు. అందులోనూ మనకు అష్టమి తిథితో కూడా కలిసి వచ్చింది కాబట్టి మనకి రోజంతా కూడా మంచి సమయమే అన్నమాట. అంటే చెడునంతటిని తీసేసుకోవడానికి ఇది ఒక మంచి రోజుగా చెప్పుకోవచ్చు. మనకు దుర్గమ్మ తల్లి ఆశీస్సులు కూడా ఈ అష్టమి రోజున మీకు అవకాశం కుదిరితే దుర్గమ్మ పూజ చేసుకోవటం అంటే గుడికి వెళ్ళటం ఇలాంటివి మీకు అందుబాటులో ఉంటే చేయండి. దుర్గాదేవి ఆశీస్సులు కూడా ఈ అష్టమి రోజున మీకు చాలా ముఖ్యం అనమాట. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇక అలా చేసిన తర్వాత ఒక రాత్రంతా కూడా మీరు ఆ పూజ రూమ్లోనే అంటే మీరు పూజ చేసిన గాడే ఆ 4-5 రూపాయల బిళ్ళలు అంతే ఉంచేసేయండి. అంటే మీ సంకల్పం చెప్పుకొని మాకు బాగా కలిసి రావాలి, ధన ద్వారాలు తెరుచుకోవాలి, మా అప్పులన్నీ తీరిపోవాలి, మా మీద దయ చూపించమ్మా ఇట్లా చెప్పుకున్నారు కదా. ఇక వాటిని అక్కడే వదిలేసేయండి. ఇక మీరు మరుసటి రోజు ఉదయం ఏం చేస్తారంటే అంటే బుధవారం రోజున ఏం చేస్తారంటే ఉదయాన్నే లేచి చక్కగా స్నాన కార్యక్రమాలు అవి పూర్తి చేసుకొని ఆ 5 రూపాయల బిళ్ళలు కడగొద్దు, పొరపాటున కూడా కడగకూడదు. కడిగితే ఏంటంటే అందులో ఉన్నటువంటి పవర్ అంతా కూడా దిగిపోతుందన్నమాట. కాబట్టి కడగకుండా వాటిని ఒక క్లాత్తో తుడిచేసేయండి. తుడిచేస్తే మనకి ఆ పసుపు అంటుకొని ఉంటుంది కదా, ఆరిపోయి అదంతా కూడా మనకు చక్కగా రాలిపోయి ఈ పసుపు అంటే ఆ రంగు తోటే ఈ 5 రూపాయల బిళ్ళలు అలా ఉంటాయి కదా. ఇక వాటిని తీసుకెళ్లి మీరేం చేస్తారంటే బుధవారం రోజున మీకు దగ్గరలో ఏదన్నా ఉన్నటువంటి హుండీలో కానివ్వండి, లేకపోతే ఎవరికన్నా దానంగా కానివ్వండి, వీటిని 5 రూపాయల పిల్లల్ని అక్కడ వేసి రావాలి. మీరు హుండీలో గనక వేసినట్లయితే మనము దైవానికి సంకల్పం చెప్పుకున్నాము, ప్రత్యేకంగా అష్టమతిథి రోజు ఇలా చేశాం కాబట్టి మనకు ఆ చెడు అంతా కూడా ఆ దైవం అనేది స్వీకరించి మనకు బాగా కలిసి వచ్చేలా చేస్తుంది. 3-5 రూపాయల బిళ్ళలు హుండీలో వేయండి. ఒక 5 రూపాయల బిల్లని ఎవరికన్నా దానంగా వేయండి. ఇలా చేయడం వలన మనకు రెండు రకాలుగా ఉన్నటువంటి చెడు అంతా కూడా వెళ్ళిపోతుంది, తీసుకున్న వాళ్లకు కూడా ఏమీ కాదు. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది చేసుకోండి. చేయటం వలన మీ జీవితంలో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అష్టలక్ష్ముల యొక్క నిండు అనుగ్రహం మీకు దక్కి మీరు ఎటువంటి లోటు లేకుండా అన్ని రకాల సమస్యల నుంచి బయటపడగలుగుతారు. కాబట్టి ఈ రేపు మంగళవారం ఈ చిన్న పరిహారం అనేది 5 రూపాయల బిళ్ళలతో చేసుకొని మీ సుడిని మీరే తిప్పేసుకుంటారు.